Hello అండి, welcome to Rebel Roosters. ఈ వీడియోలో మీకు హరిగారి ఫామ్లో నీళ్ళ పోతులు ఎలా వేస్తారు, వాళ్ళు చేసే ప్రక్రియ ప్రాసెస్ ఏంటి అన్నది మేము వీడియోలో చూపిస్తున్నామండి. ఆయన హరి ఆయన చేసి పంపారు మాకు వీడియో ఇది, ఎట్లా ఎలా నీళ్ళ పోతలు చేస్తారు ఏంటి. ఈ వీడియోలో ఏ యానిమల్స్ హాని చేయబడలేదండి. సో ఈ చూసిన ఆకులన్నీ మనం గిన్నెలో ఈ రకంగా వేసండి. నెమ్మదిగా ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ మంట పెట్టి ఆ బాగా కాగిన తర్వాత రసం దిగిన తర్వాత దాన్ని ఒక లిక్విడ్ కింద చేసుకుని ఆ వాటిల్లో మనం చూపించిన విధంగా, ఈ వీడియోలో చూపించిన విధంగా చేస్తారనమాట.
శాఖ తీసే ముందు కోడిని అలా పట్టుకుని ఇలా వేడి నీళ్ళలో కొద్దిగా నీళ్లు వేసి, వేడి నీళ్లు పోతలకు రెడీ చేసుకున్న నీళ్లు వేసుకుని అవి గోరువెచ్చగా ఉన్నాయా గట్టిగా ఉన్నాయా అని చూసుకుంటాడు. చేపెట్టుకోండి. అలా కలుపుకున్నాక వేడి సరిపోయింది అనుకున్నాక కోడిని పెడతారు లోపల.
ఇది జస్ట్ ఆయుర్వేదిక్ మెడికేషన్ అనుకోండి. ఇది ఈ రోస్టర్స్కి, ఈ కోళ్ళి జాతి కోళ్ళకి వాళ్ళు ఒళ్ళు నొప్పులు రాకుండా, గస రాకుండా వాళ్ళు ఎట్లా చేస్తారు ఏంటి, కండిషన్స్లో బాడీని కండిషన్లో ఉంచడానికి వీళ్ళు ఇవన్నీ చేస్తారండి. ఇది ఒక Ayurvedic Medicine లాంటిది. సో బాడీ పెయిన్స్కి బాడీ బాడీ పెయిన్స్కి పనిచేస్తుంది అనమాట. Okay, so thanks for watching. Please like, share and subscribe our channels.